ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వాహన మిత్ర ద్వారా ఆటో డ్రైవర్లకు ఏడాదికి 15,000 అందించే కార్యక్రమాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. అయితే తిరుపతి తుడా కచ్చిపి ఆడిటోరియంలో ఆయన డ్రైవర్ల సేవలో కార్యక్రమం నిర్వహించారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఆటో డ్రైవర్లకు అందించే ఆర్థిక సాయానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, ఆర్డీఓ అధికారులు, కార్పొరేషన్ అధికారులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పట్టుదల లేనట్లయింది.
మన ఈ యొక్క ప్రోగ్రామ్ని అత్యంత సక్సెస్ఫుల్గా నడిపించినటువంటి మన పెద్దలు.
బోండా ఉమా గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్.
ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లలిద్దరికీ తల్లివందనం లబ్ధి పొందాను. తర్వాత దీపం పథకం కింద లబ్ధి పొందాను. పడుతుంది.
నా తరపున, ఆటో డ్రైవర్ల తరపున, రాష్ట్ర ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
14,500 మందికి ఇవాళ ఇస్తారు. దాంట్లో అందరూ కూడా పేదవారు, పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బలిజ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది పేదవాళ్ళు. మేము చూసాము మొత్తం లిస్టు కూడా. ఇంకా ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. Give you time. తప్పకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే బాధ్యత మా అందరితో చెప్పి మరొకసారి తెలియజేసుకుని అందరూ కూడా మన శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు ఈ కూటమి పరిపాలన మరో మంచి రోజు. ఎందుకంటే 16 నెలల్లో 16 పథకాలు చేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆటో ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా హెల్ప్ చేయాలి. ఏదైతే స్త్రీ శక్తి అని చెప్పి మనం ఆగస్టు 15న స్టార్ట్ చేసి అద్భుతమైనటువంటి మహిళల యొక్క ఆశీస్సులు పొందామో దాని ద్వారా ఆటో సోదరి సోదరులు ఇబ్బంది కలగకూడదని చెప్పేసి వాళ్ళకి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున దాదాపుగా 2,90,000 మందికి ఈరోజు ఒక్క నిమిషంలో ఏదో గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ చెప్పిన అనౌన్స్ చేసిన ఒక్క నిమిషంలో అందరికి కూడా పడిపోయి వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్లు చూపించడం నిజంగా ఒక ఆనందమైనటువంటి వాతావరణం. ఎందుకంటే ఎక్కువగా పేద బడుగు బలహీన వర్గాలు ఆటో డ్రైవర్లుగా ఉంటారు. వారికి అండగా ఈ 15,000 రూపాయలు ఉపయోగపడతాయి రిపేర్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి కోసం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి పేదవాడిని ఆదుకోవాలని చెప్పి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. సంక్షేమంలో పెద్ద ఎత్తున ఒక చరిత్ర సృష్టించాలి. ఎందుకంటే 2019-24లో చాలా వెనకబడిపోయే పాటుకు గురయ్యాము. 30 సంవత్సరాల అన్ని రంగాల్లో వెనక్కి వెళ్ళిపోయాం కాబట్టి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ దాంతోపాటు సంక్షేమం ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా చేసుకోండి. ఎందుకంటే పెన్షన్ మనం పేదల సేవలు అని చెప్పేసి 1వ తారీఖు ఉదయాన్నే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఘనత ఈ దేశంలోనే కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో. అలాగే ప్రతి వారం కూడా ఏ అయితే స్వచ్ఛాంధ్ర అని చెప్పి ఒకరోజు ఇంకో ప్రతి ఒక్క కార్యక్రమం పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉల్లాసమైన వాతావరణంలో ఎన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. అన్న క్యాంటీన్లో కూడా ఎంతమంది భోజనం చేశారో మేము అడుగుతూ ఉంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా చేతులు లేపి గర్వంగా చెప్పగలుగుతాం.